Congress party graph పెరుగుతుందని ఎవరి నోటికొస్తే వాళ్ళు మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడేమి మరీ రాజకీయం తెలియనోళ్ళు, మరీ పిచ్చి తుక్కులకు ఎవరు లేరు. పెద్ద మనుషులు ఎవరన్నా నోరు గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నోరు కంట్రోల్లో పెట్టుకోవాలి అనేది మాత్రం హెచ్చరిస్తున్నాం మేము. రేవంత్ రెడ్డి గారు నిన్న నిజామాబాద్ మూడు రోజుల నుంచి నిజామాబాద్ పర్యటనలో ఉండగా ప్రతి నియోజకవర్గం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చేసినటువంటి తప్పుడు విధానాల్ని ఎండగడుతూ ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరుగుతోంది. అందులో భాగంగా ప్రశాంత్ రెడ్డి, మరి ప్రశాంత్ రెడ్డి ఒక మంత్రిగా వ్యవహరిస్తున్నాడు తెలంగాణకి. డెఫినెట్ గా వారి నియోజకవర్గంలో వెళ్ళినప్పుడు వాళ్ళ గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఒక ఎంపీగా, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మాట్లాడాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. కాబట్టి వారు మాట్లాడారు. ఏం తప్పులు చేయలేదా మీరు? స్కాములు చేయలేదా మీరు? తెలంగాణ ఆస్తుల్ని దోచుకోలేదా? ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్ముకుంటలేరా? ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి స్కామ్ ప్రజలకు తెలియదా? మళ్ళీ కొత్తగా చెప్పినంత మాత్రాన మీరేదో మీ ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే మేము చూస్తూ ఊరుకుంటారా? రేవంత్ రెడ్డి గారు ప్రతి చోట వెళ్ళిన చోట ఆ ఎమ్మెల్యే చేస్తున్నటువంటి స్కామ్ల గురించి, వాళ్ళు చేస్తున్న భూదందాల గురించి అన్ని వివరంగా ప్రజలకు తెలియజెప్తున్నారు. కాబట్టి మీకెక్కడనో ఉడుకుతోంది, ఎక్కడనో భయం పుట్టుకుంటుంది, ఎక్కడనో అలజడి మొదలైంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మీ తప్పులని బయటకు తీస్తుంది. కాబట్టి కాంగ్రెస్ అంటే భయం ఉండి రేవంత్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తున్నటువంటి మీలాంటి చిల్లర మల్లర వాళ్ళ మాటలకు మేమేం పెద్దగా పట్టించుకోము. కానీ మీకు కౌంటర్ ఇచ్చి మీకు కౌంటర్ ఇవ్వకుండా మీరు మాట్లాడినటువంటి మాటలకు సమాధానం చెప్పకపోతే మేం పిచ్చోళ్ళలాగా కనబడతాం. కాబట్టి ఈరోజు సమాధానం ఇవ్వడానికి నేను వచ్చిన. గాదరి కిషోర్ అడుగుతున్నా, నువ్వు గెలిచినటువంటి తుంగతుర్తిలో నువ్వు ఏ విధంగా గెలిచినావు తెలంగాణ ప్రజలకు తెలియదా? తుంగతుర్తి నియోజకవర్గం ప్రజలకు తెలియదా? ఓడి గెలిచినటువంటి నువ్వు నువ్వు తెలంగాణ ప్రజలకు ఏదో సుద్దులు చెప్తావు, మేము వినాలే. నువ్వు లైవ్ లో వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడతావు, మేమంతా పిచ్చోళ్ళ లెక్క నీకు కనబడుతున్నామా? నువ్వు చేసినటువంటి ఈ రోజు నువ్వు ఓయూలో ఉన్నప్పుడు ఒక పూట తింటే ఒక పూట తినగ తినడానికి గతి లేనటువంటి నువ్వు ఈ రోజు నీకు నువ్వు ప్రజా నాయకుడివే కావచ్చు, నువ్వు ఉద్యమకారువే కావచ్చు, కానీ ఆ ఉద్యమకారుడికి బాధ్యతలు ఉంటాయి. ఉద్యమకారుడి తోటి ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం జరగలేదని వాళ్ళ మీద కనికరము, దయ, ప్రేమ, జాలి, కరుణ ఉండాలి. అలాంటిది ఏమన్నా ఉందా? దొరల పాలల్లో పక్కకు చేరి, దొరల పక్కన సంకన చేరి ఈ రోజు దోచుకొని గడిలల్లో ఉన్నటువంటి ఈ దొరలలాగా నువ్వు కూడా ఈ రోజు శాండ్ మాఫియా చేస్తున్నావు. ఈ రోజు ఇసుక మాఫియాకి అడ్డు లేకుండా చేస్తున్నావు నువ్వు. తుంగతుర్తిలో కోటాను కోట్ల రూపాయలు, వందల వేల కోట్ల రూపాయలు ఇసుక మీద సంపాదిస్తున్నావు. దారి దోపిడి దొంగల్లాగా తయారైనటువంటి మీరు కూడా నీతులు సుద్దులు చెప్తారు. రేవంత్ రెడ్డి గారు బ్లాక్ మెయిలర్ అంటావా? ఎవరికి బ్లాక్ మెయిల్ చేసిండు? నీకేనా? అంటే నువ్వు నువ్వు నిజంగానే తప్పుడు చేసి ఉండొచ్చు కదా. బ్లాక్ మెయిల్ చేయనోడు భయం ఎందుకు పడాలే?
బ్లాక్ మెయిల్ అంటే ఎందుకు భయపడాలి? బ్లాక్ మెయిల్ ఎవరికి చేస్తున్నా? ఆర్టీఐ యాక్ట్ ప్రకారం వేసుకొని చూడండి, ఆధారాలతో సహా ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా. దమ్ముంటే ఎక్కడికి రమ్మంటారు? రేవంత్ రెడ్డి గారిని పిలవండి, ఆ సవాల్కు మీరు సవాల్ వేయండి. కానీ రేవంత్ రెడ్డి గారి మీద బ్లాక్ మెయిలరు, మీరు తెచ్చిన ఆర్టీఐ యాక్టే ఉంది తెచ్చుకొని చెప్పాడు. మేము మీరు పిలవండి, రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు కదా ఆధారాలతో సహా, ఎక్కడ రావాలంటారో చర్చకు గానీ ఆధారాలతో సహా మేము వస్తామన్నాం కదా, ఆ ఆధారాలకు సిద్ధంగా అండి. మేము స్కాములు చేయలేదు అని, నువ్వు ఇసుక దందా చేయలేదు, ఇసుక మాఫియా చేయలేదు, ఒక దళితునికి ఒక ఎస్సీ నాయ ఎస్సీకి గౌరవించి నీకు ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎన్నుకుంటే నువ్వు చేస్తున్నది ఏంటి? ఈరోజు దొరల కన్నా ఎక్కువ గడులు కట్టుకొని లోపల కూర్చొని కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్న నువ్వు కూడా బ్లాక్ మెయిల్ గురించి మాట్లాడితే హాస్యాస్పదంగా ఉంది. ఈ డబ్బంతా ఎవరిది? తెలంగాణ ప్రజలది, తెలంగాణ కష్టము, తెలంగాణ ప్రజల నాలుగు కోట్ల మంది చెమట మీరు దోసుకుంటున్నది. కొంతమందికి కొంతమంది కుటుంబాలకే తెలంగాణ సంపదన. తెలంగాణ నవాబుల కాలంలో, తెలంగాణలో గతంలో వజ్ర వైడూర్యాలు తెలంగాణ, ఈరోజు మహానగరం హైదరాబాద్ లో ఈరోజు సంపదతో కూడుకున్నటువంటి ధనిక రాష్ట్రం, దీన్ని ఈరోజు బికారి రాష్ట్రంగా చేసినటువంటి మిమ్మల్ని ఏమి ఏడవ తీసుకొని పోయి కొట్టాలి? ఆ ఈ రోజు మా బతుకులు ఇట్లనే ఉన్నాయి, మీరు ఇష్టానుసారంగా కొంతమంది దోచుకొని తెలంగాణకు అన్యాయం చేస్తారా? నడవండి పదండి. ఎనభై ఎనభై కోట్లకు స్తూపం, అమరవీరుల స్తూపం మొదలుపెట్టి దాని మీద కూడా శవాల మీద పేలాలు ఏరుకుంటున్నటువంటి మీరు, మీ ముఖ్యమంత్రి, మీ ప్రశాంత్ రెడ్డి గురించి స్కామ్ల గురించి మాట్లాడదు. ఈ రోజు రెండు వందల కోట్లైనా కూడా పూర్తిగా అన్నటువంటి పరిస్థితి. తెలంగాణ వచ్చి ఎన్ని రోజులైంది? అమరవీరుల స్తూపం కడతా మొదలుపెట్టి ఎన్నేళ్ళైంది, ఎందుకు పూర్తి కాదు? దాని గురించి అడగరా? దాని గురించి ఒక లిఖిత పూర్వ పూర్వమైనటువంటి ఆధారాలు ఇయ్యండి మీరు దమ్ముంటే. ఎక్కడ ఎనభై కోట్లు, ఎక్కడ రెండు వందల కోట్లు, కోట్లు అంటే ఈరోజు పల్లెలు బుట్ట బుట్టానీలు అయిపోయినాయి మీకు. కోటాని కోట్లు దోసుకుంటుర్రు, మళ్ళీ మీరే పైగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద దోషులు. రాష్ట్రంలో కట్టినటువంటి ప్రాజెక్టులు, రాష్ట్రంలో ఈ రోజు IT సంస్థల వరకు, ప్రభుత్వ ఉద్యోగాల నుంచి ప్రైవేట్ ఉద్యోగాల వరకు ఈ రోజు కాపాడి ఇచ్చి కాపాడి పేదల పక్షాన నిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా ప్రజల కాంగ్రెస్ చేసింది కాబట్టి రాష్ట్రం ధనిక రాష్ట్రం. నీ ముఖ్యమంత్రి అన్నాడు కదా ఎన్నికలకు ముందు, ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రం ఎట్లేదు మరి? కాంగ్రెస్ దోచుకుంటే మీరు ఈ రోజు చేసినటువంటి అడుక్కు తినే రాష్ట్రం లాగా చేసేసినట్టే ఆ రోజు కాంగ్రెస్ చేసిందే. ఈ రోజు మీకు ఎక్కడుంటుండే దోచుకోవడానికి? కాంగ్రెస్ దోచుకోవడం మొదలు పెడితే మరి ఈ రోజు ఎనిమిది వందల కోట్లు అని చెప్పి సెక్రటేరియట్ ఈరోజు పద్నాలుగు వందల కోట్లకి ఎందుకు చేరింది? లెక్క పత్రాలు లేవా? దానికి ఏం అవసరం ఉండదా? ఏదో రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్ల, పది కోట్ల అంత పెద్ద వ్యవస్థ నడిచేటప్పుడు ఒక పది కోట్లు అవత అవకతవకలు జరిగిందంటే ఒక లెక్క. వందల వేల కోట్ల స్కామ్ లేదు మీది, దీనికి సమాధానం లేదు.
దీనికో శ్వేతపత్రం రిలీజ్ చేయండి దమ్ముంటే. మీ ఇష్టానుసారంగా బడ్జెట్ రిలీజ్ చేసుకోవడం, మీ ఇష్టానుసారంగా కట్టడం. ఇదే పేదలకు డబుల్ బెడ్రూములు ఇల్లు ఇచ్చింటే పద్నాలుగు వందల కోట్లతో ఎన్ని వేల మంది కుటుంబాల్లో ఆదుకున్న వాళ్ళు అవుతుండే, ఎన్ని వేల పేద కుటుంబాలు పోయి ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటుండే. ఒక్కొక్కకన్నా సగం చక్కగా బెడ్రూమ్లు ఇస్తున్నారా డబుల్ బెడ్రూమ్? అందులో కూడా స్కామ్లే, దళిత బంధులే స్కామ్లే, రైతు బంధులే స్కామ్లే, ఆ పెన్షన్లే స్కామ్లే, ఓటర్ ఓట్లేసే ఓట్ల ఓటర్లను తొలగించేసే అందులో కూడా స్కామ్లే. చెయ్యని స్కామ్లు ఏడున్నాయ్యా మీరు? మళ్ళా మీరు సుద్దులు చెప్తే మేము వినాలే, చెవుల బీడీలు పెట్టుకున్నాం, మీ మాటలకు మేము స్పందించి అయ్యో గాదరి కిషోర్ వచ్చి ఒక ఎస్సీ నాయకుడు వచ్చి మమ్మల్ని తిట్టే మమ్మల్ని తిట్టి కేసులు పెట్టే అని మేము చూసుకుంటూ ఊరుకోవాలా నీ మీద? నువ్వు చేస్తున్నటువంటి స్కాములు తెలివయా? అమరవీరుల స్తూపం ఏంది, ఈరోజు సెక్రటేరియట్ ఏంది, ఇంకోటి ఏంటది అంబేద్కర్ స్టాచ్యూ ఒకటి కడుతున్నారు కదా, అందులో లెక్క పత్రాలు లేవు. ఎన్నేళ్ళైంది అమరవీరుల స్టాచ్యూ, అది అంబేద్కర్ స్టాచ్యూ నిర్మాణం పూర్తి చేసి నిలబెడతా అని చెప్పినటువంటి KCR ఎక్కడ పోయింది? ఇప్పుడు ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయని మళ్ళా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఓట్లు దండుకోవడానికి ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ గుర్తొచ్చింది. దళిత ముఖ్యమంత్రి దిక్కులేదు, దళితుల పక్షాన నిలబడలేదు, పోడు భూములు సాగు చేసుకుంటున్నటువంటి గిరిజనుల మీద మీ దోపిడీ, మీ మీ దౌర్జన్యము, మీరు వాళ్ళ కొట్టే తీరు, వాళ్ళ మీద పెట్టిన కేసులు, ఇవన్నీ గుర్తులేవా? తెలంగాణలో ఏం జరుగుతుందో తెలంగాణ ప్రజలు గమనిస్తలేరా మిమ్మల్ని? మీరొచ్చి మాకు పిల్లొచ్చి గుడ్డునొచ్చి గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్ల మీరు వచ్చి మా గురించి మాట్లాడితే మేము చూస్తూ కూర్చోవాలా? Revanth Reddy blackmailer blackmailer అని అంటున్నారు కదా, ఎవరెవరిని బ్లాక్ మెయిల్ చేసిండో ఒకసారి లిస్టు చెప్పండి అమ్మా, ఒకసారి చూద్దాం. దమ్ముంటే బయటికి తీయండి లిస్టు. నీకు బ్లాక్ మెయిల్ చేసిండా? మరి ఎందుకు చేసిండు? నీ దగ్గర ఎంత సొమ్ము ఉన్నది? అప్పడంగా దోచుకున్న సొమ్ము ఏడుంది? ప్రశాంత్ రెడ్డి చేసిండా? ప్రశాంత్ రెడ్డి ఏమి స్కాములు చేయకపోతే ప్రభుత్వానికి సుంకం కరెక్ట్ గా చెల్లించి ఈరోజు ప్రభుత్వాన్ని చక్కగా నడుపుతుంటే ఆయనకెందుకు బ్లాక్ మెయిల్ చేస్తాడు? చెప్పండి. మీ నీతులు, మీ లెక్కలు, కథలు చెప్తే మా దగ్గర నూట తొంభై ఆరు జవాబులు ఉన్నాయి. ఆడని రాకపోతే గజ్జలు పాతగా ఉన్నాయి అన్నాడు అంటే ఎవడో వెనకడికోకడు. మీకు లెక్కలు చెప్పి లెక్కలు అడిగితే మమ్మల్ని తిట్టి మా నాయకుల్ని తిట్టి గొప్ప అనిపించుకున్నంత మాత్రాన గ్రేట్ అనిపించుకోకండి. తెలంగాణ ప్రజలు దీనికి రెడీగా ఉన్నారు. మీరు ఈ రోజు తెలంగాణ ప్రజల తరఫున కాంగ్రెస్ అడుగుతుంది, వచ్చే ఎన్నికల్లో రెడీగా ఉండండి ఎదుర్కోవడానికి. ఇప్పుడు ఇవన్నీ ముచ్చట్లు కాదు. మీ మీరు దోచుకున్న డబ్బేంది, నువ్వు స్కామ్లు ఇసుక స్కాములు నువ్వు ఎంత చేసినావు, ఎంత దోపిడీ చేసినావు, భూ కబ్జాలు ఎంత చేసినావు, నీ కథ ఏంది, కార్ఖానా ఏంది? రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నికలు అయిపోతాయి, అప్పుడు అధికారం కోల్పోతారు, మీ లెక్కలన్నీ బయటపడతాయి. ఇదే మేము కాంగ్రెస్ పార్టీ మీ లెక్కలన్నీ బయటికి తీసి తవ్వి ఒక్కొక్కరిని బొక్కల ఇరికించకపోతే కాంగ్రెస్ పార్టీ పేరు మలుచుకొని పెట్టుకుంటాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.